అందరికీ నమస్కారం. ఒక చిన్న చిట్కాతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. థైరాయిడ్, డయాబెటీస్. మీరు వైద్యుల సలహాలతోటి మందులు వేసుకుంటున్న మీ థైరాయిడ్, మీ డయాబెటీస్ అన్కంట్రోల్గా ఉంటే మాత్రం ఈ వీడియో మీకోసమే. మీరు చేయవలసిందల్లా నా పక్కనే ప్లే అవుతున్నటువంటి ఈ గుమ్మడికాయ వీడియో చూశారు కదా, అదే బూడిద గుమ్మడికాయ. పక్కన వీడియోలో ప్లే అవుతున్నటువంటి ఈ బూడిద గుమ్మడికాయను 2 వారాల పాటు ఉపయోగించి మన థైరాయిడ్ అదేవిధంగా మన డయాబెటీస్ని కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. చాలా సింపుల్. చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే 200 గ్రాముల బూడిద గుమ్మడికాయ ముక్కలను తీసుకొని అందులో ఫ్రెష్ కొత్తిమీర మనం పెంచుకుంటే మంచిది, ఒక 30 గ్రాములు ఉండాలి. 200 గ్రాముల బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మిక్సీలో వేసి జ్యూస్ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే క్రమం తప్పకుండా 2 వారాల పాటు దీన్ని మనం సేవించినట్లయితే, దీంతో పాటు DH diet 45 days plan ఉంటుంది. ఆ ప్లాను కావలసిన వారు నాకు ఫోన్ చేయండి. ఆ డైట్ చేస్తూ మీరు క్రమం తప్పకుండా 2 వారాల పాటు ఉదయాన్నే ఈ బూడిద గుమ్మడికాయ మరియు కొత్తిమీర కలిసినటువంటి జ్యూస్ను 2 వారాల పాటు తీసుకుంటే అద్భుతంగా మీ డయాబెటీస్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి. అదేవిధంగా మీ యొక్క థైరాయిడ్ లెవెల్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. తదుపరి మన వైద్యులను సలహాలు తీసుకొని మన యొక్క మందుల్లో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.